నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం ఆంటీ ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. వీడియో ఆన్ చేయగానే ఒక లైక్ చేయండి. అలాగే మీకు వీడియో నచ్చితే మీ వాళ్ళకి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక విషయాలండి, భాగ్యం ఆంటీ ముచ్చట్లోకి వెళ్ళిపోదాము. ఇగోండి, ఇక్కడ మధ్యాహ్నం చెప్పాను కదా నేను ఇటు వీడియోలో మధ్యాహ్నం వెళ్ళొచ్చానని. ఇది మధ్యాహ్నం క్లిప్ అండి. అంటే ఇంకా పెళ్లి కూతురుని చేసినప్పుడు వెళ్ళి అక్కడ అత్యంతలు వేసేసి పెళ్లి కూతుర్ని ఊరేగిస్తారంటండి. ఊరేగించడానికి తీసుకెళ్తున్నారు. అయితే మేము ఫొటోస్ దిగేసాము. ఆ తర్వాత పెళ్లి కూతురుని పెళ్లి కొడుకు స్వాగతం పలకాలంట. వచ్చాడండి పెళ్లి కొడుకు. అయితే అక్కడ పెళ్లి కూతురు వెళ్ళి స్వాగతం పలకాలనేమో పెళ్లి కొడుకు తరపోళ్ళు, పెళ్లి కొడుకు తరపోళ్ళేమో లేదు లేదు పెళ్లి కూతురే అనాలి అని మొత్తానికి ఆ పెళ్లి కూతురు అలా పెళ్లి కొడుకు అన్నయ్య మటుకు పట్టేసుకుంటుందండి వాళ్ళ చెల్లి, వెళ్ళొద్దు వదినే రావాలి అని. ఇంకా దండేసి ఒకరికొకరు దండలు వేసుకున్నారు. అక్కడే వేసుకొని తీసుకెళ్ళారండి. ఇంక ఊరేగిస్తారంట. సరే, ఇంక వాళ్ళందరూ అలా వెళ్ళారు. నేనైతే వెళ్ళలేదండి, సాయంత్రం పెళ్ళికి వెళ్దామని. తర్వాత పెద్దవాళ్ళని అందరినీనేమో వెనకాల ఆటోలో తీసుకెళ్తున్నారనమాట. సీను పిల్లని ఎక్కించాడు కానండి, పాపం వచ్చి గుమ్మం దగ్గర ఏడుస్తున్నాడండి. నిజంగా చాలా బాధ అనిపించింది. అంటే ఆడపిల్ల వెళ్ళిపోతుంటే తండ్రికి చాలా బాధే కదండి. చిన్నప్పటి నుంచి గుండెల మీద వేసుకొని పెంచుకుంటారు. తర్వాత చాలా అల్లారు ముద్దుగా ఉంటుందండి. ఎలాగన్నా తండ్రి ఆడపిల్లని చాలా ఇష్టపడతాడు, మగోడు కన్నా ఆడపిల్లని ఎక్కువ ఇష్టపడతాడు. సీను వాళ్ళ అబ్బాయి అండి, అదే మెడల మీద ఎక్కించుకున్నాడు కదా సీను వాళ్ళ అబ్బాయి, కోళ్ళు వాళ్ళ మనవడు అనమాట.
సీను ఎందుకు ఏడుతున్నా? ఏడకు.
వైట్ షర్టు ఏంటి బాబాయ్ అన్నది వాణి వాళ్ళ అక్క కొడుకండి. వాళ్ళ అక్క తర్వాత సీను వాళ్ళ ఏప్రాలు వాళ్ళందరూ. ఇంక నేను ఓదారుతున్నాము, వాళ్ళ పిన్ని కూడా ఓదారుతుంది.
ఇంకా చాలా బాధగా ఉంటుందండి ఎలా అన్నా ఆడపిల్ల వెళ్ళిపోతుందంటే తల్లిదండ్రులకి. ఇగోండి ఇక్కడ వాణి వాళ్ళ అక్క అన్నమాట, ఎల్లో శారీ. ఇంకా మేము నైటు ఇంకా అక్కడి నుంచి నేను ఇంటికి వెళ్ళిపోయి, అదే మధ్యాహ్నం నిన్న పెట్టాను కదా క్లిప్పు, ఇంకా అక్కడి నుంచి సాయంత్రం నైట్ అన్నమాట బయలుదేరుతున్నానండి. 6:30 7 ఆ ప్రాంతంలోనండి. ఇంకా సరే ఇంకా ఇంకోండి కొండలమ్మ గుడి అన్నాను కదా, అక్కడ ఆ గుడి దగ్గర మండపం తీసుకున్నారు, కళ్యాణ మండపం. అక్కడే ఇంకా అన్నీ నోము అన్నీ చేశారు. మధ్యాహ్నమే రమ్మన్నారు కానీ అదే డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అయ్యి ఉన్నాయి రా ఆంటీ అన్నారు. కానీ నాకు ఇంకా తెలుసు కదండి, చాలా అలసిపోయి ఉన్నాను, ఇంకా అంతసేపు కూర్చోలేనులే అని వెళ్ళలేదండి. ఇంకోండి ఇంకా ఇదంతా లైటింగ్ అది కట్టారు, చాలా బాగుంది. సరే ఇంకా పైనండి భోజనాలేమో కింద. ఇంకా పైకి వెళ్ళాము తమ్ముడు నేను పైకి వెళ్ళి, ఇంకోటి డింపిది ఇక్కడ బోర్డు ఉంది కదా, వెళ్ళేసరికి డింపిని బుట్టలో పెట్టి తీసుకొస్తున్నారండి. ఈ ఆచారం కౌంట్లోని బ్రాహ్మిన్స్లో ఉంటుంది కదా, చాలా బాగుంటుంది ఆ బుట్టలో పెట్టి తీసుకొచ్చేది, నాకు చాలా ఇష్టం. అయితే నేను దగ్గరికి వెళ్ళి తీయలేకపోయాను, మెట్లు ఎక్కేసరికి ఆయాసం వస్తుంది కదా, ఇంకా అక్కడి నుంచే కొంచెం తీసాను అనమాట. చూడండి ఒకసారి బుట్టలో తీసుకెళ్తుంటారు, అదే అక్కడ కనిపిస్తుంది కొద్దిగా తీసానండి, కొంచెమే కనిపిస్తుంది. ముహూర్తం టయానికి అందుకున్నాను. జీలకర్ర బెల్లం పెడుతున్నారు కదా, అంతకు ముందే గౌరీ పూజ అని, తర్వాత పెళ్ళికొడుక్కి కాళ్ళు కడగడం అని, పెళ్లి కూతురు తల్లిదండ్రులు ఇవన్నీ ఉంటాయి కదా. ఈ తర్వాత మంత్రాలు చదివేటప్పుడు మ్యూజిక్లు బాజా భజంత్రీలు గట్టా లేకుండా మంత్రాలు చదివారండి. అంటే చాలా చోట్ల ఏం చేస్తారంటే బాజా భజంత్రీలు కొడతానే ఉంటారు, ఓ పక్క నుంచి ఓ పక్క నుంచి మంత్రాలు చదువుతారు. అక్కడైతే అసలు ఏమి వినపడవు, ఇక్కడైతే నీట్గా వినపడ్డది.
చెప్పండి. దశపూర్వేషాం దశాపరేషాం మధ్వంసానాం పితౄణాం నరకాత్తు ఉత్తీర్యామ శాశ్వత అగ్నిష్టోమ అతిరాత్ర శాంతమః వాజపేయ పౌండరీక అశ్వమేధ శతక్రతో కన్యాం ఇమాం కన్యాం ప్రదాస్యామి. ఓం షష్ఠస్వామి సహస్రాణి
పెళ్లి కూతురు ఫ్రెండ్స్ చాలా హడావిడి చేసి చాలా హల్చల్ చేశారండి. చాలా సరదాగా చేశారు. ఇంకా అది మీరు కూడా విన్నారు కదా. ఇంకా అందరినీ అత్యంతలు వేయడానికి రమ్మన్నారండి. ఇంకా అంటే జీలకర్ర బెల్లం పెట్టాక అత్యంతలు వేస్తారు, తర్వాత కదా తాళి కట్టేస్తారు. అయితే ఇంకా నేను టైం అయిపోతుంది. సరే ఇంకా ఈ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కోసం చెప్పలేదు కదా, వాళ్ళు వచ్చి సాఫ్ట్వేర్ అండి ఇద్దరుని, అందుకని సాఫ్ట్వేర్ సైడ్ అనమాట వాళ్ళిద్దరూ. అందుకని ఇద్దరికి చూసి చేశారు, ఇద్దరు జాబ్సే అదనమాట. ఇక్కడేమో ముందు ఆ కార్యక్రమం అయిపోయింది, మామూలు బెల్లంని జీలకర్ర బెల్లం పెట్టే కార్యక్రమం అయిపోయింది. ఫొటోస్ కోసం స్టిల్స్ కోసం మళ్ళీ అది మళ్ళీ దుప్పటి అడ్డు పెట్టి మళ్ళీ తీస్తున్నారండి. అయితే కోమలినేమో సిగ్గుపడమంటున్నారు. కోమలి ఏమో సిగ్గుపడడం అంటే న్యాచురల్గా వచ్చే సిగ్గు అంటే కొంచెం కరెక్ట్గా వస్తుందండి, ఎవరన్నా పడమంటే పడలేం కదా సిగ్గు. సరే మొత్తానికి అలా 2-3 సార్లు ఇలా తొంగి చూసినట్టు చేయమని చెప్తున్నారు. మొత్తానికి అలా ఏదో స్టిల్స్ వేస్తుంది అనమాట కోమలి. నాకేమో బండికి టైం అయిపోతుందండి. మ్యారేజ్ అంతా A to Z తీద్దాం అనుకున్నానండి, కానీ ఇంకా కొన్ని కొన్ని క్లిప్స్ అయితే నాకు అవ్వలేదు తీయడానికి. పలకరించేవాళ్ళు మాట్లాడేవాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళతో మాట్లాడాలి కదా, ఇంకా పలకరించడం ఇవన్నీ ఉంటుంటే ఇంకా నేను వెళ్ళి తీయలేకపోయాను. అప్పటికి తమ్ముడు పాపం వెళ్ళి తలంబ్రాల మటుకు బాగా తీసాడండి. అవన్నీ కొంచెం తమ్ముడే తెచ్చాడు క్లిప్స్, అవన్నీ మళ్ళీ నేను యాడ్ చేశాను అన్నమాట. ఇంక ఇక్కడేమో ఇద్దరికి ఫొటోస్ తీసి మళ్ళీ తలంబ్రాలు వేసుకుంటారు కదా, అలా వేసుకుంటున్నారు. తాళి కట్టేది కొంచెం మిస్ అయింది. చాలా బాగా జరిగిందండి పెళ్ళైతే మటుకు. ఇంక నేను కూడా బయలుదేరాలి, నాకేమో 9:15కి నాకు బండి అండి అక్కడ, తొందరగా వెళ్ళిపోవాలి గుడ్లవెల్లేరులో. ఇంక నేను తమ్ముడిని ఇంకా బయలుదేరి వెళ్ళిపోదాంరా అని చెప్పేసి చెప్తున్నాను. ఇంకా సరే అక్క మరి చూసుకొని బయలుదేరని చెప్తున్నాడు. ఇక్కడేమో చాలా బాగా <laughs> ఎంజాయ్ చేశారండి పిల్లలైతే మటుకు. ఇక్కడ మటుకు చాలా సరదాగా ఉంటుందండి తలంబ్రాలు వేసుకునే దగ్గర. ఇంక ఇక్కడ దండలు వేసుకుంటున్నారు ఒకరికొకరు. మా ఫ్రెండ్కి చెప్తున్నానండి. మా ఫ్రెండ్ ఏమో వాళ్ళ కోడల్ని వాళ్ళ అబ్బాయి అండి చూపిస్తుంది. వాళ్ళు కూడా బాగా చెప్తున్నారు. వాళ్ళని చూశానులేండి వాళ్ళ ముందే, కాకపోతే మళ్ళీ మా ఫ్రెండ్ అని చెప్తుంది, మర్చిపోయారేమో అనుకొని సరే భోంచేసి వెళ్ళు అని చెప్తుందండి. బాగా చెప్తుంటే చేస్తానని చెప్తున్నాను. ఇంకా సీను వాళ్ళ పెద్ద తమ్ముడు కూడా బాగా చెప్తున్నానండి. వాణి అలా మేనత్త అండి. ఆ తర్వాత వాణి వాళ్ళ బావగారు అనమాట. వాళ్ళకు కూడా బాగా చెప్పేస్తున్నాను. ఈవిడేమో మేనత్త అండి వాణికి. ఇంకా ఆయనేమో బావగారు, అంటే సీను అంటే వాణి వాళ్ళ అక్కలు నలుగురు కదా, పెద్ద అక్కలు ఆయన అనమాట. ఆ తర్వాత ఇంకోండి ఈవిడి పెద్ద అక్క అనమాట వస్తుంది. ఆవిడ కూడా చెప్తున్నాను, అదిగోండి ఆవిడ పెద్ద అక్క వాణి నలుగురిలో పెద్ద ఆవిడ అనమాట.
బాయ్ చెప్పు. వెళ్తాను మరి వాడిని. బాయ్ సీనుకి చెప్పు, చేస్తానులే.
అక్షింతలు వేసారా?
వేస్తాను.
పైకి వెళ్ళలేదా? సరే, భోజనం చేసి వెళ్ళాలి. వాడిని కూడా అక్షింతలు వేయమని చెప్పండి, నేను చెప్పాను.
వెళ్తా.
కింద భోజనం చేస్తున్నాడు.
పూర్ణ బాయ్.
బాయ్. భోజనం భోజనం కింద భోజనం చేసా.
భోంచేసి వెళ్తాలే. టైం అయిపోయింది మచిలీపట్నంకి, అంటే విశాఖపట్నం.
అవునా? అవునా?
తుని తుని.
వాణి వాళ్ళ రెండో అక్క వాళ్ళ అబ్బాయి అండి.
బాయ్ నాన్న.
ఇంకా వాళ్ళందరికీ బాయ్ చెప్తున్నాను. మా అత్తయ్యకి మా మావికి ఫోటో తీస్తున్నాను. వాళ్ళు ఫోటో తీయమన్నారు, సరే ఇంక వాళ్ళు ఫోటో తీసి బయలుదేరుతున్నాను.
ఒరే బాయ్ రా.
Bye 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 bye.
Bye.
పూర్ణ వాళ్ళ రెండో అబ్బాయి అండి. ఇంకా బాయ్ చెప్తున్నాను. పూర్ణాన్ని చూసారు కదా ఇందాక భోంచేసి వెళ్ళని చెప్తున్నాడు, పూర్ణ అన్నాను అదనమాట. ఆ అబ్బాయి ఏమో సీనాల తమ్ముడు, అదే ఇద్దరు తమ్ముళ్ళు. ఇంక ఈ అబ్బాయి ఏమో చిన్న అబ్బాయి. ఉండొచ్చు కదా ఆంటీ అంటే, లేదు నాన్న రేపు మళ్ళీ వేరే మ్యారేజ్ ఉంది, అది కూడా చూసుకొని రావాలని ఉద్దేశంతో వెళ్తున్నాను అని చెప్పేసి ఇంకా బయలుదేరిపోయానండి. భోజనాల దగ్గర చూపిద్దును కానీ నేను నైట్ భోజనం చేయను కదా, టిఫిన్ అన్నా ఉంటుంది అనుకోండి. ఇంకా బండి ఒకటి టైము లేట్ అయిపోతుంది. భోజనాలు బాగుంటాయండి, నాన్ వెజ్ ఉండదు కానీ చాలా బాగుంటాయి భోజనాలు అయితే. ఎందుకంటే మేము ఎప్పుడైనా వెళ్తే వాణి భోజనం చెప్తుంది. అంకుల్ గారికి చాలా ఇష్టం అండి ఆ భోజనం అంటే. నేనంటే నీసు ప్రియురాలను కదా, నేను కొంచెం నీసు ఇష్టపడతాను. అంకుల్ గారు అయితే మటుకు ఆ కందిపొడి, కారపొడి, కరివేపాకు పొడి, అన్ని పొళ్ళు వేసి, నెయ్యి వేసి, పప్పు వేసి ఆకులో వడ్డింతారండి. చాలా బాగుంటుంది. అంకుల్ గారికి చాలా ఇష్టం ఆ భోజనం. బండికి టైం అయిపోతుందని బయలుదేరిపోతున్నాను కదండి. ఇంకా తెల్లారేసరికి వాసు వాళ్ళ మ్యారేజ్కి వెళ్ళాలన్నమాట. అందుకేనండి కంగారు, లేకపోతే అంత కంగారు లేదు. ఒక రోజు ఆగే వెళ్తును, వెళ్ళకపోతే వాసు ఫీల్ అవుతాడండి. ఇంకా మరి రోజు వాసు మరి మనకి చాలా ఇదిగా ఉంటాడు, ఒక కొడుకులాగా ఉంటాడు కదా, ఇంక తప్పనిసరిగా వెళ్ళాలి మరి. ఇంకోండి ఇక్కడ గుడ్ల వెళ్ళారు, పెడ నుంచి దగ్గరండి. కాకపోతే ఇంకా కొండలమ్మ గుడికి గుడ్ల వెల్లేరు దగ్గర కదా, ఇటు వచ్చేసాను అనమాట. పెడ నుంచే రిజర్వేషను. ఇంకా ఇక్కడ ఎక్కేసి తమ్ముడు నన్ను ఎక్కించేసి వాడు వెళ్ళిపోతున్నాడండి. ఇంక నేను కూడా బండి ఎక్కేస్తున్నాను. ఈ వీడియో ఇంతేనండి, ఉంటానండి, బాయ్.